ఎన్ని విద్యలు నేర్చిన ఎంత గూర్చినను గాని ఈత విద్య లేకున్న ఎడల ఏటి గండము దాటుట ఎవరి వశము? రక్షణను నిర్లక్ష్య చేసిన రాదే ముప్పు. ఆ దీంట్లో ఉన్నవారు అయ్యగారి పద్యాలు ఎప్పుడన్నా విన్నారమ్మా? ఎక్కడన్నా ఎవరన్నా ఒక్క ఈ పద్యం అర్థం ఒక్క రెండు నిమిషాలు చెప్తారమ్మా? చెప్పలేరు. ఎందుకంటే మనకు తెలియదు కదా. ఇది ఒక ప్రసంగమే అమ్మ, ఇది ప్రసంగమే. అంటే దాని అర్థం ఏంటంటే తర్వాత చెప్తానమ్మ, పైగారు ఉండగా మనం మాట్లాడుకోవడం వారి సభ విషయాలు. మనం ఎంత టాలెంట్ ఉన్నా, ఎన్ని పట్టు చీరలు ఉన్నా, ఎంత బంగారం ఉన్నా, బట్టలు ఉన్నా, ప్రయాణం చేసేటప్పుడు ఏట్లో బోటు మునిగిపోయే పరిస్థితులు వస్తాయి. నీకు ఈత వచ్చి అలవాటు ఉంటే స్విమ్మింగ్ పూల్ ఏదో ఒకటి నేర్చుకుని ఉంటే గతంలో నువ్వు బతుకుతావు, లేకపోతే చెప్పాలి చచ్చిపోతావు, అక్కడికి ఓకే. మరి దేవుళ్ళో ఉండి బాప్టిజం పొందకుండా పాటలు పాడి అవి వాయించి ఇవి వాయించి రక్షణ లేకపోతే ఆ మనిషి ఏట్లో చనిపోయిన మనిషితో సమానమే అమ్మ. రక్షణ లేకపోతే మరి విధానము ఉండదని చెప్పి మన ఆత్మీయ జనకులు తండ్రి గారు రాశారు అమ్మ. కనుక మరి ధన ధాన్యముల వలన, ఈ ఒక్క పద్యము, ధన ధాన్యముల వలన దారిద్ర్యము తొలగిపోవు, కానీ మీకు రక్షణ కలగబోదు. విద్య వలన తెలివి ఉద్యోగము లభించు, కానీ మోక్షంబు మీకు కలుగబోదు. గొప్ప కులము వలన గొప్పతనము వచ్చు గాని, ఏంటంట? గొప్ప కులము వలన గొప్పతనము వచ్చు గాని ఏమి రాదు? మోక్షంబు మీకు కలుగబోదు. మంచి క్రియ వలన మంచితనము వచ్చు గాని, మంచి క్రియ వలన మంచితనము వచ్చు గాని మోక్షంబు మీకు కలుగబోదు. ఆ మరణాత. మనం గొప్ప కులం వల్ల.